ఇక డీటెయిల్ చూస్తే నర్సీపట్నం టౌన్ నందు మెయిన్ రోడ్డు విస్తరణ మరియు నిర్మాణానికి సంబంధించి ఎమ్మెల్యే గణేష్ రోడ్డు పరిశీలించి అనంతరం మాట్లాడిన నర్సంపేటలో అభివృద్ధి సెంటర్లో మంచి రోడ్డు నిర్మాణం చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు తెలుగుదేశం నాయకులు అయిన పాత్రలు స్థానికుల చేత కేసులు వేయించి పన్నులు అడ్డుకున్న ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు రోడ్డు వేయడం జరిగిందని అన్నారు. సుమారు 10 కోట్ల 30 లక్షల మీద నిర్మాణ వ్యయం జరిగిందని ఎమ్మెల్యే గణేష్ అన్నారు.
ఒత్తిడి తీసుకొచ్చి మరి కోర్టులో వేయించారు. కోర్టులో ఒకరిద్దరు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా మా కోర్టులో వేయకపోతే మనం లాస్ అవుతామో నష్టపోతామని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కోర్టులో వేశారు. అయినప్పటికీ కూడా చాలామంది ఒక సుమారు 90 మంది మరి మేము విల్లింగ్ ఇస్తాం, 90 అడుగులు చేస్తే మేము వస్తామని చెప్పి కూడా అన్నారు. అలాగే ఎవరైతే కోర్టులో వేశారో వాళ్ళందరితో కూడా మేము మాట్లాడాం, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు కూడా ఎంతో సహకారాన్ని కూడా మాకు అందించారు. అయినప్పుడు కూడా ఈరోజు ఈ 1 ఇయర్లో అయ్యన్న పాత్రుడు ఎన్నో అడ్డంకులు, కంప్లైంట్లు ఇవ్వడం కానీ, రోడ్డు పోలేదని కానీ, ఏదైనా ఈ రోడ్డు అవ్వకూడదన్న ఒక సంకల్పంతో అయ్యన్న పాత్రుడు ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని దయ వల్ల నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల దయ వల్ల, ముఖ్యంగా మున్సిపాలిటీ ప్రజలందరూ దయ ఈరోజు బ్రహ్మాండంగా ఈ రోడ్డు 100 అడుగుల రోడ్డు బ్రహ్మాండంగా మేము అందరూ కూడా వేసాం. మరి ఎంతో ఆనందపడుతున్నారు అందరూ కూడా. మరొక 2 రోజుల్లో, మరొక 2-3 రోజుల్లో ఇక్కడ గ్రైండర్ కూడా ఏర్పాటు చేస్తాం మేము అందరూ కూడా. అంటే ఒకటే చెప్తాను, అయ్యన్న పాత్రుడు ప్రతి 6 నెలలకి కూడా రోడ్డు వైడనింగ్ చేస్తా అన్నాం. మనందరూ చాలాసార్లు చెప్పాం. మళ్ళీ ఈ ఎవరైతే వ్యాపారస్తులు అందరూ వెళ్ళడం, ఎన్ని ఆగడం, అన్నీ కూడా మనకు తెలుసు ఏం జరుగుతుందో గత 10 సంవత్సరాల నుంచి. అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నాం ఎన్నికల ముందు. అంటే ఈ రోజు వేలాది మందిగా నర్సీపట్నం వస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కనుక ట్రాఫిక్ సమస్య ఉందని మరి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు విల్లింగ్ ఇచ్చారో వాళ్ళతోని, ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతోని కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తాలూకు సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఇక్కడున్న ఈ నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరినీ కూడా ఒకటి కోరుతున్నాం. పత్రికా పెద్దలు ఉన్నారు కనుక మీ ద్వారా ఈ మున్సిపాలిటీలో ఉన్న మేధావులు కానీ, అలాగే డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, లాయర్లు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ఒకటే కోరుతానన్నా, మీరు మేము చేస్తున్న అభివృద్ధి చూడండి. మీకు ఈ 3-5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో కరోనా అయినప్పుడు కూడా 3 సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం. ప్రతి ఇక్కడ వార్డులో కూడా మంచి మంచి సిమెంట్ రోడ్లు వేయడం కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్రెస్ దగ్గర నుంచి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి 13 వరకు కూడా ఒక ట్యాంక్ బండు 6 కోట్ల రూపాయలతో వేయడం కానీ, ఇది చేయడం కానీ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. దయచేసి మీ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాలు మీ అందరి తాలూకు సపోర్ట్ చేయాలి. అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి మళ్ళీ మీ ద్వారా చెప్పేది ఏంటంటే, మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, ఎవరైతే మాకు విల్లింగ్ ఇచ్చారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు పెద్దలు సందేశపతి గారు ఉన్నారు కనుక ఇంకా పెద్దలు మా చైర్మన్లు, వైస్ చైర్మన్లు, నాయకులు అందరూ కూడా అందరి తాలూకా కూర్చొని మరి రేపు రాబోయే రోజుల్లో మరింతగా చేయడమే సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి అయ్యన్న పాత్రుడు ఎన్ని అడ్డంకులు పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అంటే మీరు చూడండి, 2-3 రోజుల్లో గ్రైండర్ వేస్తాం. మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఈ రోజు మున్సిపాలిటీలో ప్రజలందరూ కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా ఉందో మీరు ఆలోచించండి. రేపు మరొకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింతగా నర్సీపట్నం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక దయచేసి మరి మీ ద్వారా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కూడా మరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి.